హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం. ఈరోజు బెండకాయ ఫ్రై మొక్కకు ముక్క అంటుకోకుండా, బాండీకి అంటుకోకుండా పొడి పొడిలాడేటట్టు, డీప్ ఫ్రై చేసినట్టుగా పొడి పొడిలాడేటట్టుగా ఎట్ట చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉందండి. ముందుగా ఒక అర కేజీ బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడుచుకుని, ఆ మీడియం సైజు ముక్కలు మనకు ఎంత సైజు కావాలో అంత సైజు ముక్కలు కోసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకునండి. బాండీ వేడెక్కినాక అది ఆ సైజు ముక్కలు కోసుకున్నాం కదా, ఇప్పుడు ఒట్టి బాండీ పెట్టుకుని ఆ బాండీలో ముక్కలు వేయించుకుందాము. రెండు నిమిషాలు ఐలో పెట్టుకుని వేయించుకుంటే జిగురు రాదు, ముక్కకు ముక్క అంటుకోకుండాను ఉంటుంది. రెండు నిమిషాలు బాగా ఐలో పెట్టుకుని వేయించుకోవాలి. అట్లా తిప్పుతానే ఉండాలి. రెండు నిమిషాల తర్వాత ఈ తీసి ప్లేట్లో పోసుకుందాము. అయిగోండి ఏగిపోయినాయి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. నేను నా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. కచ్చాబచ్చాగా దంచి నాలుగు చిన్నుల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం వేగినాక కొంచెం పసుపు. ఇప్పుడు ముక్కలు వేసుకుందాము. మీడియంలో పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటా, మరీ హైలో వద్దు, కొంచెం మీడియంలో పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటా. నాలుగు పచ్చిమిర్చి రౌండ్గా కోసుకుని చిన్న చిన్న ముక్కలకు కోసుకుని వేసుకుంటే మళ్ళీ ఈ ఒక నిమిషం వేగినాక మళ్ళీ ఒక మీడియం సైజు పెరుగండి. మీరు మామూలుగా వేయించుకోకుండా తాలింపు పెట్టుకుంటే ఒక స్పూన్ పెరుగేసుకోండి, జిగురు రాకుండా ఉంటుంది. నేనైతే ముందలుగా ముక్కలు వేయించా గనక పెరుగేయటం లేదు. ఇదిగో ఈ టైంలో అండి ఒక నిమిషం పచ్చిమిర్చి వేగినాక మళ్ళీ ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి మీడియంలో పెట్టుకుని ఇంకా అప్పుడప్పుడు తిప్పుకుంటా వేయించుకుంటా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కకు ముక్క అంటుకోదు, బాండీకి అంటుకోదు. ఈ టైంలో ఉప్పు కారాలు చూసేసుకోండి. ఇదిగో దీనికి ముక్కలకి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ అర కేజీ బెండకాయలండి, దానికి తగినంత నేను వేసుకుంటున్నాను. కొంచెం చిన్నుల్లిపాయ కారం వేసుకుంటే, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక అర స్పూన్ చిన్నుల్లిపాయ కారం వేసుకుని అది ఒక్క నిమిషం తిప్పుకుని మళ్ళీ కొంచెం కొబ్బరి కారం వేసుకుని అది కూడా తిప్పుకున్నాక కొంచెం పల్లీలు రెండు స్పూన్లు పల్లీలు పొట్టు తీసిన పల్లీలు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు కూడా వేసి వేయించుకుని సివులో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. చూడండి అదిగో బాండీకి ఏమన్నా అంటుకుందేమో, అసలు జిగురు లేదు. డీప్ ఫ్రై చేసినట్టుగా ఫంక్షన్లకు పెట్టే బెండకాయ ఎగురు ఇలా వచ్చిందండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తా, బెండకాయ ఫ్రై రుచే వేరుగా ఉంటుంది. ఇలా అండి. ఈ రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉంది, మీరు కూడా ఇట్లా ట్రై చేసి ఈ వీడియో నచ్చితే బెండకాయ ఫ్రైని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.